Tollywood star hero, icon star Allu Arjun arrest వార్త దేశవ్యాప్తంగా ఎంతటి సంచలనాన్ని సృష్టించిందో తెలిసిందే. ఒకే ఒక్క రాత్రిలో సినీ ఇండస్ట్రీ మొత్తం షాక్కి గురైంది. అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2 సినిమా పెయిడ్ ప్రమోషన్స్ సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్స్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళా అభిమాని మృతి చెందిన విషయానికి గాను అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ కేసులో నాంపల్లి కోర్టు అల్లు అర్జున్కు 14 రోజులు రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకి బన్నీని తీసుకెళ్లిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు హైకోర్టు బెయిల్ మంజూరు చేసినా కూడా శుక్రవారం రాత్రి మొత్తం బన్నీ జైల్లోనే ఉన్న విషయం తెలిసిందే. ఇక అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన వెంటనే ఆయన ఇంటికి మెగాస్టార్ చిరంజీవి గారు చేరుకున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, బన్నీ జైలు నుండి విడుదల కావడానికి చిరంజీవి గారి కారణం అంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆదివారం మధ్యాహ్నం అల్లు అర్జున్ చిరంజీవి ఇంటికి చేరుకున్నారు. భార్య స్నేహారెడ్డితో పాటు పిల్లలతో కలిసి మెగాస్టార్ చిరంజీవి గారింటికి వెళ్లారు బన్నీ. స్వయంగా కారు నడుపుకుంటూ చిరంజీవి గారింటికి చేరుకున్న వీడియోలు ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ సందర్భంగా అల్లు అర్జున్ గారు ఎమోషనల్ అయ్యారట. నేను చాలా పెద్ద తప్పు చేశాను మామయ్య అంటూ, క్షమించండి అంటూ, నా జీవితంలో ఇలా చేయడం చాలా తప్పు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అల్లు అర్జున్ గారు. దీంతో ఇరువురు ఎమోషనల్ అయ్యారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.